మండల వైకాపా మైనార్టీ నాయకులపై తెదేపా మైనార్టీ నాయకులు మండిపాటు. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మైనార్టీల మధ్య గత 2 రోజుల నుండి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత 2 రోజుల క్రితం మండలానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం మైనార్టీ వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్తో పాటు ఎటువంటి న్యాయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఎటువంటి న్యాయం జరగలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు. దీన్ని విమర్శిస్తూ మండలానికి చెందిన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ కార్యదర్శి మరియు మరికొంతమంది నాయకులు కలిసి తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకు ఎలాంటి విలువ లేదని, మైనార్టీల్ని నిండా ముంచుకుంది తెలుగుదేశం పార్టీనని విలేకరుల సమావేశం నిర్వహించారు. దీన్ని ప్రతిఘటిస్తూ బుధవారం మండల తెలుగుదేశం పార్టీ మైనార్టీ అధ్యక్షుడు షాకీర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ముస్లిం మైనార్టీలకి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని గుర్తు చేశారు. లేనిపోని అభాండాలు తెలుగుదేశం పార్టీపై మోపితే సహించేది లేదని హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ మైనార్టీలకి ఏం చేసిందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో రాష్ట్రం మొత్తం గమనిస్తున్నారని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీలో మైనార్టీలకి న్యాయం జరిగిందో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరిగిందో చర్చకు మేం సిద్ధం, మీరు సిద్ధమా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బార్ బషీర్ అహ్మద్, మహబూబ్ సాబ్, మహమ్మద్ అల్లా బకాష్, హుస్సేన్ ఖాన్, బాబ్జాన్, ఫిరోజ్, బావాజీ, హైదర్వలి, నజీర్, బాబా ఫక్రుద్దీన్, ఇస్మాయిల్, ఫీరా సాబ్ తదితర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడు 5 సంవత్సరాలు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎంతో డెవలప్మెంట్గా చేసి టిడ్కో ఇళ్ళు కానీ, ఎమ్మెల్యేల క్వార్టర్స్ కానీ, శాసనసభ ప్రతి ఒక్కటి అన్నీ 80% చేసిన ఇండ్లను కూడా అన్నీ పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వము నాశనం చేసింది అనమాట. అదేవిధంగా మైనార్టీలకు కాలేజీలు కట్టినారు. విజయవాడలో అయితే విజయవాడలో కాలేజీ కట్టినారు, 20% పెండింగ్ ఉంటే దాన్ని అట్లే దాన్ని కంప్లీట్ కాకుండా ఇక్కడ మన కదిర్లో కూడా ఒక కాలేజ్ కట్టినారు, మైనార్టీ కాలేజ్. అది కూడా 20% పని పూర్తి కావాల్సి ఉంది. కానీ దానికి కూడా చేయకుండా ఇప్పుడు ఆ విజయవాడలో ఉండే దానికి అయితే వేరే బాడిగలో ఉన్నారు. 1,10,000 రూపాయలు బాడిగ కట్టి అక్కడ కాలేజీ చదువుతున్నారు. అది 20% ఆ పని కంప్లీట్ చేసింటే కాలేజీలో హాయిగా మైనార్టీలు చదివించు. ఇటువంటి మైనార్టీలకు ఏం చేసింది అనేది అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మైనార్టీలు గ్రహించాల్సింది ఏమంటే, మనకు అభివృద్ధి మంచి జరిగింది అంతా తెలుగుదేశం పార్టీలోనే అని మీరందరూ మైనార్టీలందరూ గ్రహించి మనము టీడీపీకి గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పద్ధతి కాదు. అవగాహన లేకపోతే మా దగ్గరికి వచ్చి నేర్చుకుంటే మేము నేర్పిస్తాం.
మైనార్టీలకు ఏనాడు కానీ ఈ ప్రభుత్వం ఓటు బ్యాంక్ కోసం వాడుకుంది తప్ప మైనార్టీల కోసం ఏమీ చేయడం లేదు, ఏమి కూడా చేయడం ఏమి చేసినారు. గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం మైనార్టీలకు చంద్రన్న తోఫా కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, దుల్హన్ కావచ్చు, విదేశీ విద్యా రుణం కావచ్చు, మసీదులకు మరమ్మతుల నిధులు కావచ్చు, ప్రహరీ నిధులు కావచ్చు, మోజన్ ఇమాములకు కూడా గత ప్రభుత్వంలో నిధులు మంజూరు చేసినది. మరియు గతంలో మనం ఇది హజ్కు పోవాలంటే బయట రాష్ట్రమైన హైదరాబాద్కు ఇక్కడ బెంగళూరు పోవాల్సి ఉంది. దానికోసం మన మైనార్టీలు ఇబ్బంది పడకూడదని చెప్పి హజ్ హౌస్ నిర్మించిన ఘనత కూడా ఈ తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. మరియు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఏనాడు కూడా మైనార్టీల మీద దాడులు జరగలేదు. గత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పలమనేరులో హంజా అనే అమ్మాయి క్లాస్ ఫస్ట్లో మెజార్టీ ఎక్కువ స్కూల్ ఫస్ట్ వచ్చింటే అక్కడ మైనార్టీ వైసీపీ నాయకుడు పోయి నా కూతురే రావాలని అని చెప్పి ఆ మైనార్టీ పాపను స్కూల్ నుంచి తీసి చంపించేస్తే ఆ పాప ఆత్మహత్య చేసుకునేది వాస్తవం కాదా? నంద్యాల అబ్దుల్ సలాం కుటుంబాన్ని అవమానం చేసి రైలు కింద పడి చనిపోయినది వాస్తవం కాదా? మీరు ఏం చేశారో చెప్పండి. అవగాహన లేకపోతే అవగాహన నేర్చుకోండి అని చెప్తున్నాం. అదిగాక మరి మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు తన సొంత నిధులతో కదిరిలో షాదీ మహల్ 40 లక్షల రూపాయలతో కట్టించిన ఘనత కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా దక్కుతుందని మరీ మరీ చెప్తున్నాము. గత ప్రభుత్వంలో మేము ఏం చేశాం మేము చెప్పాం, కానీ మీరు ఈ ప్రభుత్వంలో ఏం చేశారో చెప్పండి. చర్చకు ఎక్కడైనా సిద్ధం. అవగాహన లేకుండా మాట్లాడడం పద్ధతి కాదు. మైనార్టీ మైనార్టీ రంగు పెట్టుకుని ఓటు బ్యాంక్ కోసం వాడుకోవడం తప్ప ఏనాడు కూడా మైనార్టీలకు ఏమీ చేయలేదు కదా. ఫస్ట్ ఫిట్టింగ్ పెడతాడు, తర్వాత కటింగ్ చేస్తాడు. గత ప్రభుత్వంలో ఏంది కూడా లేకుండా ఏ లేకుండా ఇత్తన కొర్రీ పెట్టి దుల్హన్ పథకాన్ని 10వ తరగతి చదువుకున్న వాళ్ళకే అని చెప్పేసి ఎవరు చదివింటారు ఈరోజు? పెళ్లి కొడుకు 10వ తరగతి చదవాలంటే పెళ్లి కూతురు చదవాలంట. అట్లా ఫిట్టింగ్ పెట్టేసి ఏంటంటే అన్ని పెట్టి దుల్హన్ పథకాన్ని కూడా నీరుగార్చిన వాస్తవం కాదా చెప్పండి మీరే. గత ప్రభుత్వంలో ఎంతమందికి ఇచ్చారు, ఈ ప్రభుత్వంలో ఎంతమందికి ఇచ్చారు చెప్పండి మీరు. రంజాన్ తోఫా కావచ్చు, విదేశీ ఉద్ధరణ కావచ్చు, పిల్లలు చదువుకున్న 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి తెలుస్తుంది. ముసుగు అంటే ఏంది ముసుగు అయ్యా నువ్వు చెప్తా అనేది? ఏం చేశారని చెప్పాలి? ముసుగు వేసుకున్నావు నువ్వు, ముసుగు వేసుకుని నువ్వు ఏందో చెప్తాను తప్ప ఎవరు కూడా తెలుగుదేశం పార్టీల హయాంలోనే మైనార్టీలకు న్యాయం జరిగిందని మరీ బల్లగుద్ది చెప్తాం. ఈ గవర్నమెంట్లు ఏం చెప్పారో చెప్పండి. కాబట్టి మేము కూడా మైనార్టీ సోదరులమే మాట్లాడుతున్నాం. తెలుగుదేశం పార్టీనే ఉంటాం, తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తాం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుంటాం. కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ని అత్యధిక మెజార్టీ మైనార్టీ అంతా వేసి గెలిపించుకుంటాం.
కొందరు నిన్న ప్రెస్ మీట్లో మైనార్టీ ముస్లింలో తొలి రండి అంటున్నారు, దాని ఉద్దేశం ఏమన్నా?
వాళ్ళే చెప్పాలి అది ఏ ముసుగు పెట్టుకున్నారు, ఏ మైనార్టీ ముసుగు అంటే ఏ ముసుగు పెట్టుకున్నారు వాళ్ళు ముసుగు, ఆ ముసుగు నుంచి బయటపడమని ఫస్ట్. మైనార్టీలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఏనాడు కూడా మైనార్టీలు దాడులు జరిగిన మాట ఎక్కడ జరగలేదు. కానీ ఈ గవర్నమెంట్లో జరగలేదు. ఎక్కడ నువ్వు కళ్ళు మూసుకున్నావు, ఏం చేస్తావు నువ్వు? అదేదో ముసుగు వేసుకుని నువ్వు మాట్లాడు, ముసుగు ఎక్కడ ఉంది ముసుగు అనేది తెలుస్తుంది.
రంజాన్ తోఫా కేవలం 800 రూపాయలతోనే వాళ్ళు విలువ కడుతున్నారు. నిన్నటి ప్రెస్ మీట్లో ఒక నాయకుడు 800 రూపాయలతో రంజాన్ తోఫా ఇచ్చారని మాట్లాడారు. 800 రూపాయలతో మీరు విలువ కడుతున్నారా?
అది ఇచ్చేది మానవత్వంతో ఉండేది. 800 రూపాయలు 2 రూపాయలు దానికి విలువ కట్టడం పద్ధతి కాదు. అదే పోనీ మీరు 2 రూపాయలు ఏదైనా ఇచ్చారా అదని చెప్పండి మీరు. సరే, రంజాన్ తోఫా ఏమి 800 అంటున్నావు, ఓకే. మీరు రంజాన్ తోఫాని అదే 2000 గానో 10,000 గానో 20,000కి ఇచ్చి మాట్లాడంటే మేము ఒప్పుకుంటాం. రంజాన్ తోఫా 800 అని అంటున్నావు. సరే, ఇంకోటి ఏందో అంటాడు, అమ్మ ఒడి అంట, నాన్న బుడ్డి అంటే ఏందేందో చెప్తాడు. అన్ని మైనార్టీలకి ఏం చేసావు అది చెప్పు ఫస్ట్. ప్రతి ఒక్కరికి ఇచ్చేది నువ్వు అందరికి ఇస్తాడు. అమ్మ ఒడి ఒక ఉంది, నాన్న బుడ్డి ఒక, కరెంట్ బిల్లు ప్రతి ఒక్కటి పెంచేసి నిత్యావసర సరుకులని పెంచేసి అమ్మ ఒడి ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది కాదు. మైనార్టీలకి ఏం చేశారో చెప్పండి ఫస్ట్ మీరు.